నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన దేశ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ manmohansingh గారి అకాల మరణానికి చింతిస్తూ, సంతాపాన్ని ప్రకటిస్తూ, వారి ఆత్మకు శాంతి కలగాలని దేవదేవుడిని ప్రార్థిస్తూ, వారి కుటుంబానికి మనోధైర్యాన్ని కూడా ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ S R nine T V Telugu. Manmohan Singh గారు భౌతికంగా మన మధ్య లేకపోవచ్చు, కానీ ఈ దేశం మాత్రం ఆయన ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటుంది. ఈ దేశం ఎప్పుడు manmohansingh గారికి రుణపడి ఉంటుంది. ఎందుకంటే మనం ఈ రోజున ఈ దేశము ఇంత సురక్షితంగా సుభిక్షంగా ఉంది అంటే ఆద్యుడు కారణము manmohansingh గారే. ఆర్బీఐ గవర్నర్గా, దేశ ఆర్థిక శాఖ మంత్రిగా, దేశ ప్రధానమంత్రిగా, రెండుసార్లు ప్రధానమంత్రిగా ఆయన ఈ దేశానికి సేవ చేసినటువంటి సేవ అనన్యమైనది, అద్భుతమైనది. ఎందుకంటే మన దేశము అంతకుముందు manmohansingh గారు ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టక ముందు మన దేశము బంగారాన్ని తాకట్టు పెట్టి, స్విస్ బ్యాంకులో తాకట్టు పెట్టి బంగారాన్ని అప్పు తెచ్చుకునేటువంటి స్థితికి వెళ్ళింది. manmohansingh గారు వచ్చిన తర్వాత బంగారాన్ని స్విస్ బ్యాంకులో పెట్టకుండా బ్రిటిష్ వారి దగ్గర నుంచి అప్పు తీసుకుని మన బంగారం మన దగ్గరే ఉంచుకునేట్లు ఉంచి తీసుకొచ్చి ఆర్థిక సంస్కరణలకు రూపకర్త, శిల్పి ఆయన తీసుకొచ్చి దేశం ఆర్థిక పురోభివృద్ధిని సాధించడానికి ఆద్యుడు manmohansingh గారు. ఆ తర్వాత ఆయన చేసినటువంటి కృషి ఫలితంగా, ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆర్థిక సంస్కరణల ఫలితంగా ఈ దేశం ఈరోజు ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి దేశంగా భారతదేశం ఈరోజు ఉంది అంటే దానికి కారణము, మూల కారణము స్వర్గీయ manmohansingh గారే. అంత సేవ చేసినటువంటి manmohansingh గారు ఎప్పుడూ చిరంజీవిగానే ఉంటారు. మన మధ్యన మన దేశం మీద ఆయనకు ఉన్నటువంటి అచంచలమైనటువంటి భక్తి, విశ్వాసము, నమ్మకము అంత గొప్పది ఆయనకి. ఆయన సౌమ్యుడు, వివాదరహితుడు, మో అసలు ఎప్పుడూ కూడా మితభాషి, ప్రపంచమంతా కీర్తి కీర్తి కీర్తించినటువంటి ఏకైక నాయకుడు manmohansingh. స్వర్గీయ manmohansingh గారికి ఆత్మను ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవదేవుడిని మళ్ళీ ప్రార్థిస్తూ మీ S R nine T V Telugu.